RGV Ram Gopal Varma అయితే పరారులో ఉన్నట్టయితే అందరూ న్యూస్ హల్చల్ చేస్తుంది అన్ని టీవీ ఛానల్స్లో అయితే. మరి అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులు నిన్న ఆయన RGV den హైదరాబాద్లో ఉన్న ఆయన హౌస్ ఏదైతే ఉందో RGV den అని పెట్టుకున్నాడు హౌస్ పేరు. హౌస్ దగ్గరకు వచ్చి ప్రకాశం జిల్లా పోలీసులు ఎంక్వైరీ చేస్తే అతనైతే లేడని తెలిసింది. అతను ఎక్కడ ఉన్నాడు కూడా మాకు తెలియదని అయితే ఆ సిబ్బంది అయితే చెప్పడం చూసాం. 2-3 రోజుల క్రితం చెన్నైలో ఒక షూటింగ్లో పాల్గొన్నాడు. అక్కడే ఒక చిన్న బయట కూడా రిలీజ్ చేశాడు. ఏదైతే ఒక బూతు పదం ఉందో ఆ బూతు పదం నేను మాట్లాడింది వేరే వాళ్ళ ఉద్దేశం పేరు మీద అది లేడీస్కి వర్తిస్తుందా లేదని అయితే అనేదో సర్ది చెప్పుకునే ప్రయత్నం అయితే చేశాడు. కానీ ఏదైనప్పటికీ ఆయన అంతకుముందు చేసినవి కావచ్చు, ఏదైనా చేసినవి కావచ్చు, సినిమాలు ఎక్కువ సినిమాలు కావచ్చు, హిందూ దేవుళ్ళ పైన కామెంట్స్ కావచ్చు, ఇలా రకరకాల అయితే రెగ్యులర్గా ఆయన న్యూస్లో ఉంటూనే ఉంటాడు ఎప్పుడు రెగ్యులర్గా. అలానే ఆయనకి నన్ను ఏం చేయలేరు, ఏం నన్ను ఏమి అనలేరు అన్న మైండ్ థాట్తో వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడైతే ఫైనల్గా అయితే ఇప్పుడైతే ఇప్పుడున్న కూటమి అయితే ఆయన వెంటాడుతుంది. ఖచ్చితంగా అరెస్ట్ చేసే ప్రయత్నం తీసుకెళ్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒంగోలు కోర్టు ఏదైతే ఉందో 2 సార్లు అక్కడ ఉన్న పోలీసులు నోటీసులు అయితే ఆయనకి ఇవ్వడం చూసాం. కానీ ఆయన ఏదో ఒక పని కారణం చెప్పి కోర్టుకి అయితే హాజరు కాలేదు. దాని కారణంగా అయితే పోలీసులు అయితే డైరెక్ట్గా వెళ్ళి ఎంక్వైరీ చేద్దామని వెళ్తే ఆయన అయితే హౌస్లో లేడు, పరారులో ఉన్నట్టయితే తెలుస్తుంది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అలానే తెలంగాణ 2 చోట్ల అయితే వెతుకుతూ ఉన్నారు. చెన్నైలో కూడా వెతుకుతూ ఉన్నారు ఆయన ఎక్కడ ఉన్నాడని. మరి చూద్దాం ఫైనల్గా దొరుకుతాడా లేదని చూడాలి. మరి ఆయనే స్వచ్ఛందంగా వచ్చి పోలీసులకి లొంగిపోయి కోర్టుకు హాజరవుతాడని చూడాలి. ప్రస్తుతం అయితే ఇదొక గుణపాఠం. ఎంత పెద్ద వ్యక్తికైనా ఎంత ఫేమస్ ఉన్నప్పటికీ మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. మనం రెగ్యులర్గా చెప్పుకునే విషయమే. అందుకనే తప్పుని తప్పుగా చూద్దాం. మన కళ్ళ ముందు ఏదైనా జరిగిందంటే దాన్ని అలానే చెప్పే ప్రయత్నం చేద్దాం. దాన్ని వక్రీకరించి వేరేలా చెప్తే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. RGV అదే పని చేస్తూ ఉంటాడు. ఒక ప్రాబ్లమ్ని వేరే కోణంలో చూసి ఇప్పుడైతే ఆయన ఇరుక్కున్నాడు. అది ఆయన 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 అలానే ఉంటాడు. ఒక కోణాన్ని ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే లేడని చెప్తాడు, ఉన్నాడంటే ఉన్నాడని చెప్తాడు. అలా రకరకాలుగా అడ్డదిడ్డంగా అయితే ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆ అడ్డదిడ్డ పనులే ఇప్పుడైతే ఆయనకైతే అరెస్ట్ దాకా వచ్చింది ఆయన పరిస్థితి. చూద్దాం మరి ఫ్యూచర్లో ఆయన మారతాడా మారడంటే చూడాలి. మరి ఇంకా ఆయన ఆల్రెడీ డైరెక్టర్గా చాలా అటర్ ఫ్లాప్లు అయితే ఉన్నాయి. ఆయన డైరెక్టర్గా ఎప్పుడో కోల్పోయాడు. ఒకప్పుడు రక్త చరిత్ర అని వంగవీటి అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత అయితే ఆయన అయితే పూర్తిగా ఆయనలో ఉన్న డైరెక్టర్ కనుమరుగైపోయాడు. వేరే ఏ బూత్ సినిమాలు అయితే తీసుకుంటా ఉన్నాడు రెగ్యులర్గా అయితే. చూద్దాం మరి ప్రస్తుతం RGVని అయితే పరారులో ఉన్నట్టయితే అన్ని ఛానల్స్ చెప్తా ఉన్నాయి. ఆయన కనిపించట్లే. ముందు ఆయన రీసెంట్గా అయితే ఇమీడియట్గా ఒక పోస్ట్ అని పెట్టేవాడు. ఇలాంటి ఇంత జరుగుతున్నప్పుడు ఆయన ఒక పోస్ట్ అని పెట్టేవాడు, ట్విట్టర్లో ఎక్కడున్నానో చెప్పేవాడు ధైర్యంగా. ఇప్పుడు అతను ఖచ్చితంగా అరెస్ట్ భయం పట్టుకుంది. అలానే పోలీసులు దొరికాడంటే ఏదైతే రఘురామకృష్ణరాజుని థర్డ్ డిగ్రీ చేశారో అలా పోలీసులు కొడతారని భయం అయితే అతనికి ఉన్నట్టుంది. ఎందుకంటే ఆ లోకేష్ని మాట్లాడిన తీరు కావచ్చు, పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు కావచ్చు, చంద్రబాబు అన్న మాటలకైతే వాళ్ళు చాలా కసిగా ఉన్నట్టు ఆయన క్లియర్గా అర్థమైంది. దొరికాడంటే థర్డ్ డిగ్రీ తప్పదని ఆయన భావిస్తున్నాడు కాబట్టి పరారులో ఉన్నట్టయితే తెలుస్తుంది ప్రస్తుతం. చూద్దాం మరి దొరుకుతాడా దొరకడా, లేకుంటే ఎక్కడి నుంచి వీడియో బయట రిలీజ్ చేస్తాడేమో చూడాలి.